అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాష్ట్రం మొత్తం కూడా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రి వైపు చూస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే పేదోనికి ఒక వరంలా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్నో ఆపరేషన్లకు ఒక స్ఫూర్తిగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలంటే భయపడే ఈ రోజుల్లో దుబ్బాక ఆసుపత్రికి ఖచ్చితంగా నేను వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటా అని చెప్పి ఇక రోగులు కోరుకుంటున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ప్రధానంగా దుబ్బాక సూపరింటెండెంట్ హేమరాజ్ సింగ్తో ప్రస్తుతం మనం ఉన్నాం. హేమరాజ్ సింగ్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఈ రోజుల్లో భయపడే పరిస్థితులు ఉంటాయి, కానీ దుబ్బాక ఆసుపత్రి ఎన్నో ఆపరేషన్లకు ఒక స్ఫూర్తిగా మీరు ముందుండి పనిచేస్తున్నారు కాబట్టి ఏం చెప్తారు సార్, మీ ఒపీనియన్ ఏంది?
పేషెంట్ని రిసీవింగ్, పేషెంట్ మన ఫ్యామిలీ మెంబర్గా చూసుకోవటము, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ సరిగ్గా అర్థం చేసుకొని వాళ్ళకి తగినటువంటి చికిత్స చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మన రెస్పాన్స్ని బట్టి వాళ్ళు కూడా మెంటల్గా ప్రిపేర్ అయ్యి రావడం జరుగుతున్నది. అన్ని రకాలుగా మన దుబ్బాక హాస్పిటల్లో అన్ని ఆపరేషన్లు చేస్తున్నాము. దాదాపుగా చుట్టుపక్కల జిల్లాల నుంచి కామారెడ్డి, మెదక్, సిరిసిల్ల, నిజామాబాద్, కొన్ని కేసెస్ ఆదిలాబాద్కి వెళ్ళి కూడా రెఫర్ అయిన కేసెస్ మనం ఇక్కడ చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే మనం ఇచ్చే రెస్పాన్స్, మన ఫ్యామిలీలో ఒక పర్సన్కి సపోజ్ ఏమైనా ప్రాబ్లం వస్తే మనం ఎట్లా రెస్పాండ్ అవుతాము, అదేవిధంగా ప్రతి పేషెంట్ విషయంలో కూడా మనం ఆ విధంగా రెస్పాండ్ అయితే ఖచ్చితంగా మనం సక్సెస్ కాగలుగుతాము. పేషెంట్లు మన దగ్గరికే వస్తారు.
అంటే ప్రధానంగా చూసుకున్నట్టే మనం ఈరోజు చూసుకున్నట్టయితే హెర్నియాకి సంబంధించి చూసుకున్నట్టయితే అంటే హెర్నియా ఎందుకు వస్తుంది, హెర్నియా రావడానికి ఎటువంటి కారణాలు ఉంటాయి సార్?
హెర్నియా అంటే మనకు దాదాపు ventral hernias, obturator hernias, incisional hernias, epigastric hernias and inguinal hernias, femoral hernias, ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి హెర్నియాస్. దీంట్లో మెయిన్ కాజ్ ఏంటంటే మజిల్ వీక్నెస్. ప్రతి మనిషికి మజిల్ స్ట్రాంగ్ ఉంటే హెర్నియాస్ రావు, కానీ ఎప్పుడైతే మన మజిల్స్ వీక్ అవుతాయో అప్పుడు హెర్నియా రావడం జరుగుతుంది. ఈ హెర్నియా రావడం అనేది ఎక్కువ బరువు లేపడం వల్ల, ఎక్కువగా దగ్గు తుమ్ములు రావడం వల్ల, లేకపోతే కాన్స్టిపేషన్ ఆ ప్రాబ్లం వల్ల హెర్నియాస్ రావడం జరుగుతుంది. మేజర్గా ఏంటంటే అబ్డామెన్ మజిల్స్ మీద ఎక్కువ వెయిట్ పడడం వల్ల హెర్నియాస్ రావడం జరుగుతుంది.
ఓకే, అంటే రాకుండా చూసుకోవాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ముందస్తుగా ఇప్పుడు గర్భిణీ స్త్రీలు కూడా హెర్నియా రావడానికి ప్రధాన కారణం కూడా చెప్పుకుంటారు కాబట్టి రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎప్పుడైనా కానీ సర్జరీస్ ఒకవేళ అయితే ఆ సర్జరీ అయిన ప్లేస్లో అంటే దాదాపు అబ్డామెన్లో ఎక్కడ కూడా ఎక్కువ ప్రెషర్ పడకుండా చూసుకోవాలి. అదేవిధంగా కాఫ్, దగ్గు రాకుండా చూసుకోవాలి. ఒకవేళ దగ్గు వస్తే ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవడము, తుమ్ములు వచ్చిన సర్ది అయినా కానీ దానికి మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోవటము, బెల్ట్ పెట్టుకోవడము. హెర్నియాస్లో మేజర్గా ఏంటంటే సర్జరీ అయిన తర్వాత మనం బెల్ట్ పెట్టుకోకుంటే కూడా ప్రాబ్లం మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. సో బెల్ట్ పెట్టుకోవటము, అదేవిధంగా బరువు లేపకపోవటము సర్జరీ తర్వాత, ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తే మళ్ళీ రాదు.
బిఫోర్ that కూడా మనకు హెర్నియా రావడానికి కారణం అంటే మజిల్ వీక్నెస్ అనుకున్నాం కదా. ఆ మజిల్ వీక్నెస్ ప్రకారము వీళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళ నేచర్ ఏంది, వాళ్ళ బాడీ ఎట్లా రెస్పాండ్ అవుతుంది, దాన్ని బట్టి కూడా ఈ జాగ్రత్తలు తీసుకుంటే హెర్నియా రాకుండా అవాయిడ్ చేయొచ్చు.
ఓకే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ మెడికల్ ఆఫీసర్లు కూడా దుబ్బాకకు వచ్చి విజిట్ చేస్తున్నారు, మీకు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, ఈ దుబ్బాక నియోజకవర్గ ప్రజల నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉంది, ఏం చెప్తారు సార్?
దుబ్బాక ప్రజల నుంచి అయితే చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మీడియా ఎస్పెషల్ ఏంటంటే మనకు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా వాళ్ళు ఈ మనం చేస్తున్న సర్జరీస్ గురించి అందరికీ చెప్పడం వల్ల కూడా చాలా ఊర్లల్లో, చాలా జిల్లాల్లో కూడా ప్రచారం జరిగి మందిరికి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మీడియా అండ్ మన ఫ్రెండ్ సర్కిల్ చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది దీంట్లో. అందరికీ కూడా మనం ఇక్కడ ఆయుష్మాన్ భారత్లో, ఆరోగ్యశ్రీలో ఫ్రీగా సర్జరీ సర్జరీ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా దూర దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి చేయించుకోవడం జరుగుతుంది. చాలా కేసెస్ చేసినాం, చాలా రేర్ కేసెస్ చేసినాము. ఫైబ్రాయిడ్లు కానీ, ఓవేరియన్ మాస్లు కానీ, గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, యూరినరీ బ్లాడర్ స్టోన్స్ కానీ, అన్ని రకాల హెర్నియాస్ కూడా ఇక్కడ చేయడం జరుగుతున్నది. ఈ విధంగా మనము సర్వీస్ ఇవ్వగలిగితే ప్రతి హాస్పిటల్లో కూడా ఈ విజయాన్ని సాధించవచ్చు, తప్పేం లేదు, చేయగలుగుతాం మనం ఖచ్చితంగా.
ఓకే, అంటే ఆయుష్మాన్ భారత్ మీరే చెప్తున్నారు, ఆరోగ్యశ్రీ మీరే చెప్తున్నారు, పద్దెనిమిది రకాల ఆపరేషన్లకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రి అని చెప్తున్నారు. అంటే దీనికి సంబంధించి అంటే మీకు ఓపీ ఎంతవరకు వస్తున్నారు, ఎట్లా చూస్తున్నారు సార్ ప్రతిరోజు?
దాదాపుగా మనకి త్రీ హండ్రెడ్ ఓపీ వస్తుంది డైలీ యావరేజ్గా. సో అన్ని ఆభాలు ఎంటర్ చేస్తున్నాము, వాళ్ళకి ఆభా కార్డ్ ఇస్తున్నాం మనము. అదేవిధంగా ప్రతి పేషెంట్కి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వాళ్ళకి తగినటువంటి ఇన్వెస్టిగేషన్స్ ఇక్కడనే చేస్తున్నాం మనం ఫ్రీగానే. ఇన్వెస్టిగేషన్స్ ట్రీట్మెంట్ కూడా చేసేసి వాళ్ళకు వాళ్ళ ప్రాబ్లంకి తగ్గట్టుగా మనము సర్జరీస్ ఏమన్నా అవసరం ఉంటే చేయడం జరుగుతున్నది ఆరోగ్యశ్రీలో కానీ, ఆయుష్మాన్ భారత్లో కానీ. ఈవెన్ పీడియాట్రిక్ వింగ్ కూడా ఇప్పుడు యాక్టివ్గా ఉన్నది. ఏ కేసు వచ్చినా కానీ పీడియాట్రిక్ కూడా అడ్మిషన్ చేసుకుంటున్నాము, ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఈ జ్వరాలు రావడము, డెంగ్యూ ఫీవర్ సీజన్ కాబట్టి అన్ని జాగ్రత్తలు మేము తీసుకొని వాళ్ళకి సర్వీస్ చేస్తున్నాము.
Okay, thank you sir. ఇది పరిస్థితి. అంటే ఒక మీడియా సహకారం కావచ్చు, స్థానికంగా ఉన్న ప్రజల సహకారంతో ఇటువంటి గొప్పమైన ఆపరేషన్లు చేస్తుంది దుబ్బాక ఆసుపత్రి అని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక మామూలు ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రి ఒక వరంలా ఉంటుంది. దీనికి సంబంధించి సూపరింటెండెంట్గా ఉన్నటువంటి హేమరాజ్ సింగ్ సార్ కూడా ప్రజలతో మమేకమై ప్రతి క్షణం కూడా హాస్పిటల్లో విధులు నిర్వహించుకుంటూ ఎంతోమంది పేదలకు ఒక వరంలా ముందుకెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.